kanya rasi. మరి kanya rasi వారికి ఎలా ఉండబోతుంది? ఈ నెలలో kanya rasi వారికి టాప్ పొజిషన్ అని చెప్పుకోవచ్చు. kanya rasi వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మనకు గురువు తొమ్మిదవ స్థానంలో భాగ్యంలోను, శని ఆరో స్థానంలోను అదృష్ట స్థానంలోను మనకు ఈ యొక్క kanya rasi వారికి ఈ యొక్క గ్రహ ఫలితాలు అనేటటువంటివి నడుస్తున్నాయి. కనుక తొమ్మిది ఆరు సంఖ్య అనేటటువంటిది గురువుకి తొమ్మిది సంఖ్య, శనికి ఆరు సంఖ్య అనేటటువంటిది విశేషమైనటువంటి లాభదాయకాన్ని, అదృష్టాన్ని సూచించేటటువంటిది. కనుక kanya rasi జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ kanya rasi వారు ముఖ్యంగా జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తారు, సుఖాన్ని అనుభవిస్తారు. అలాగే డబ్బు వల్ల అదృష్టం, యోగము అనేటటువంటిది వాళ్ళ జీవితంలో వస్తుంది. స్త్రీ పురుషులు ఎవరైనా సరే జీవితంలో వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి ఈ మాసం చాలా ఉపయోగపడుతుంది. మీ పెద్దవాళ్ళ మధ్య ఉన్నటువంటి తారతమ్య భేదాలన్నీ కూడా సమసిపోతాయి. అలాగే ఇన్ని రోజులు పడుతున్నటువంటి కష్టానికి ప్రతిఫలం అనేటటువంటిది మీ యొక్క లైఫ్లో లభించేటటువంటి అవకాశాలు ఈ మాసంలో మీకు చాలా పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. అదే రకంగా kanya rasi వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా విశేషమైనటువంటి ఆకస్మిక ధనలాభము, లేదా మీరు చేసే వృత్తి యందు వ్యాపారం నందు మంచి లాభాలను సంపాదించేటటువంటి అవకాశాలు కూడా మీ జాతకంలో ఏర్పడుతూ ఉన్నాయి. ఎందుకంటే మీకు గురువు తొమ్మిదో స్థానము, శని ఆరో స్థానం అనేటటువంటిది చాలా లాభదాయకమైనటువంటి స్థానము. ఈ నెలలో కనుక మీరు టాప్ పొజిషన్లకు వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కొత్త ఆస్తులు కొనుక్కోవడం కానీ, బంగారం కొనుక్కోవడం కానీ, వాహనాలు, ఇండ్లు, స్థలాలు ఇలాంటివి ఏవో ఒక వస్తువులు అనేటటువంటి మీరు కొంటూ ఉంటారు. తద్వారా మీ జీవితంలో మీకు ధనలాభం అనేటటువంటిది కలుగుతుంది. పెద్దవాళ్ళ యొక్క సలహాలు, సూచనలు ఎక్కువగా పాటించండి. తద్వారా మీకు శుభము, లాభము చేకూరుతుంది. ఈ kanya rasi వారు ఏదైనా పరిష్కారం చేసుకోవాలి అని అనుకుంటే గనక వీలైతే మీరు ప్రవాళ గణపతిని ధరించండి. మీ మెడలో ప్రవాళ గణపతిని ధరించడం వల్ల ఆటంకాలు కానీ విఘ్నాలు కానీ దూరం అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తద్వారా మీకు శుభము, లాభము రెండూ కూడా చేకూరుతాయి. మీ కుటుంబంలో ఎవరైనా ఈ యొక్క kanya rasi వారు ఉన్నటువంటి వారు ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రవాళ గణపతిని ధరించండి. తద్వారా మీ జీవితంలో సుఖము, సంతోషము, శుభము, లాభము రెండూ కూడా చేకూరుతాయి. ఇది kanya rasi వారి యొక్క జాతక ఫలితాలు.